నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. శ్యాంప్రసాద్ ముఖర్జీ నివాళులు అర్పించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. హుజూరాబాద్ మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఘనంగా వితంతుల దినోత్సవం. జమ్మికుంటలో ఘనంగా శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి వేడుకలు. నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్లను సీజ్ చేసిన కమలాపూర్ ఎంఈఓ రామ్ కిషన్ రాజ్. హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం గాంధీనగర్ మాణిక్యాపూర్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మహోత్సవ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మాణిక్యాపూర్ అంబేద్కర్ సంఘం జైభీం సభ్యులతో కలిసి డప్పు కొట్టిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడం వల్ల ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ ఏర్పడేటప్పుడు వాళ్ళంతా వ్యతిరేకించిన ఆర్టికల్ త్రీ ద్వారా తెలంగాణ ఏర్పడిందన్నారు. రాజ్యాంగం రక్షించుకుంటేనే మన భవిష్యత్, పిల్లల భవిష్యత్ నిర్మాణాత్మకంగా చేసుకోవచ్చు. రాజ్యాంగం ఎప్పటికీ ఓడిపోదు, శాశ్వతంగా నిలిచి ఉంటుంది. అప్పుడప్పుడు మతం పేరు మీద రాజ్యాంగంపై దాడి జరిగే కుట్ర జరుగుతుంది. రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిది. మనం తప్పకుండా తల్లిదండ్రులు మాణిక్యాపూర్ గాంధీనగర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ వేదిక నుండి మీ పిల్లల్ని మంచిగా చదివించాలని వేడుకుంటున్నా. ఒక పూట తిన్నా తినకపోయినా సీరియళ్లు బంద్ చేసి పిల్లల చదువుకే అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నా. మా ప్రభుత్వం విద్య, వైద్యంకి తొలి ప్రాధాన్యత కల్పిస్తుంది. ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా ప్రభుత్వం ఏర్పడగానే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు వేల స్కూళ్ళకి పదకొండు వందల కోట్లతో తాగునీరు, విద్యుత్, బాత్రూము, బడికి కలర్లు ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేశాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా స్కూళ్లలో కొత్తదనం కనిపిస్తుంది. గోరవెల్లి ప్రాజెక్టు త్వరగా పూర్తి చేసి నీరు అందించేందుకు వేగంగా ముందుకు పోతున్నాం. రేపు హుస్నాబాద్ నియోజకవర్గంలో జీరో నుండి పీజీ వరకు తిరుమల గార్డెన్స్లో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. నిరుద్యోగులు అందరూ ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఈ జాబ్ మేళాల్లో విదేశాల్లో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మంచి జీతంతో ఉద్యోగావకాశాలు ఉన్నాయి. నియోజకవర్గంలో విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆలోచనలతో ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నామని తెలిపారు.
శాసనసభ్యుడిగా ఈరోజు ఈ మాణిక్యాపూర్ గాంధీనగర్లో మన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నటువంటి అంశం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉండాలంటే నేను ఒక నిర్ణయాన్ని సందర్భంగా సోమన్న ఒక విషయాన్ని సందర్భంగా హృదయపూర్వకంగా ప్రోత్సహించాలి చదువులు అనేటువంటి మాటతో ప్రకటిస్తా ఉన్నా. ఎవరైతే ప్రభుత్వ కాలేజీలలో, ఎందుకంటే ఇలా ప్రైవేట్ కాలేజీలలో ఫీజు కట్టే స్తోమత ఇబ్బంది ఉంటుంది, అంటే పోటీతత్వం నెరవేరాలి రావాలని ఎవరైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు సంపాదిస్తారో, నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంతమంది సీట్లు తెచ్చుకున్నా వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫీజులు నేను చెల్లించాల్సిన నాయకుడిగా డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలను, జ్యోతిబా పూలే యొక్క ఆలోచన విధానాన్ని వంటబట్టించుకున్నటువంటి వ్యక్తిగా ఈ క్షేత్ర స్థాయిలో ఉన్న హుజురాబాద్ నియోజకవర్గ పేద ప్రజలకందరికీ మీ బిడ్డగా అండగా ఉండేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకోబోతున్నా. మీ అందరి భాగస్వామ్యం కావాలని కోరుతూ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తప్పకుండా మనం కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం మీద మతాన్ని గెలవనీయద్దు. అందరం కూడా దేవుని మొక్కుకుంటాం, కానీ ప్రజాస్వామిక వేదిక మనందరికీ స్వేచ్ఛనిచ్చి, మనందరికీ ఒక హక్కునిచ్చి, మనం మాట్లాడగలిగేటువంటి వాతావరణాన్ని ఈ రాజ్యాంగం ద్వారా కలిగించుకొని, ఓటు హక్కును కలిగించుకొని, ప్రజాస్వామ్యం ద్వారా ప్రభుత్వాలను మార్చగలిగేటువంటి శక్తి ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న, ఈ భారత రాజ్యాంగ నిర్మాతకు సంబంధించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, దాని మీద మతాన్ని గెలవకుండా ఉండే విధంగా మనమందరం కూడా భాగస్వాములు కావాలని కోరుతూ.
మల్కాజ్గిరి ఎంపీలుగా గెలుపొందిన ఈటల రాజేందర్ ప్రమాణ స్వీకారం చేయడానికి ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా పేరున్న మల్కాజ్గిరి ఎంపీగా గెలుపొందిన ఎంపీ ఈటల రాజేందర్ ప్రమాణ స్వీకారం చేసేందుకు ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా నియోజకవర్గ నాయకులు ఈటల రాజేందర్ను ఘనంగా శాలువా పూలమాలలతో సన్మానించారు. నియోజకవర్గానికి చెందిన పలువురు సీనియర్ నాయకులు ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఈటల వెంట బయలుదేరి వెళ్లారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి స్పందన అనాథ శరణాలయంలో అంబాల స్వేచ్ఛ మిడిదొడ్డి శ్రీమాన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. తనుగుల గ్రామానికి చెందిన అంబాల స్వేచ్ఛ మరియు పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన మిడిదొడ్డి శ్రీమన్ పుట్టినరోజు పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని కొత్తపల్లి స్పందన అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వారి తల్లిదండ్రులు అంబాల రజనీకాంత్, స్వప్న, మిడిదొడ్డి సాయిరాం, సిరివారి కుటుంబ సభ్యులు, మిత్రులు పాల్గొన్నారు.
స్వేచ్ఛ.
కమలాపూర్ మండలం అంబాల గ్రామంలో మృతుడి కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం అంబాల గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో N S U I Huzurabad assembly incharge Hanuman Prasad తండ్రి బోయిని కుమారస్వామి మృతి చెందడంతో వారి చిత్రపటానికి పూలమాల వేసి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దేశిని ఐలయ్య, మనీష్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ అసలు సిసలైన హీరో శ్యామా ప్రసాద్ ముఖర్జీ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొనియాడారు. శ్యామా ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఈరోజు కరీంనగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అంతకుముందు మహాశక్తి అమ్మవారి ఆలయంలో సంజయ్ తన మాతృమూర్తి శకుంతల సమక్షంలో మొక్క నాటించారు. అనంతరం శ్యామప్రసాద్ ముఖర్జీ దేశానికి చేసిన సేవలను, త్యాగాన్ని స్మరిస్తూ ప్రకటన విడుదల చేశారు. కాశ్మీర్ వెళ్లడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పర్మిట్ కార్డు తప్పనిసరి చేస్తే నా దేశం వెళ్ళడానికి పర్మిట్ కార్డు ఎందుకని ప్రశ్నిస్తూ ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ నహీ చలేగా నహీ చలేగా అంటూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కోసం పోరాడిన మహనీయుడు శ్యామప్రసాద్ ముఖర్జీ ఆనాడు పర్మిట్ అవసరం లేదని పేర్కొంటూ కశ్మీర్ బయలుదేరిన శ్యామాప్రసాద్ ముఖర్జీని నాటి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసి కనీస సౌకర్యాలు లేని జైల్లో నిర్బంధానికి గురి చేసింది. ఆనాడు అటువైపుగా వెళుతున్న నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ముఖర్జీని పరామర్శించాలని సోయి లేకుండా వెళ్లిపోయారు. ఆ నిర్బంధంలోనే అనుమానాస్పద స్థితిలో ముఖర్జీ మరణిస్తే కనీసం విచారణ జరపని అమానవీయ ప్రభుత్వం కాంగ్రెస్ది. ఆయన చనిపోయాక కాశ్మీర్కు వెళ్లడానికి వీసా తప్పనిసరి అనే విధానాన్ని నెహ్రూ ప్రభుత్వం రద్దు చేసింది. ఇది బీజేపీ సాధించిన తొలి విజయం. దేశం కోసం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలని జనసంఘ కార్యకర్తలను పిలుపునివ్వడమే కాకుండా కార్యకర్తలకు తుపాకీలిచ్చి పాకిస్తాన్పై యుద్ధం చేయడానికి పంపిన వీరుడు, పార్టీ రాజకీయాల కంటే దేశమే ఫస్ట్ అని చాటి చెప్పిన గొప్ప నేత శ్యామప్రసాద్ ముఖర్జీ అని తెలిపారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా వీణవంక మండలంలో పలు బూతులలో మొక్కలు నాటారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో నూట మూడు, నూట నాలుగు, నూట ఐదు, నూట ఆరు బూతులలో మొక్కలు నాటి వారికి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు బత్తిని నరేష్, మోటం శ్రీనివాస్, కంకుల సంతోష్, దాసరపు అశోక్, కూచనపల్లి రాకేష్, కూచనపల్లి గణేష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అప్పుడు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పాకిస్తాన్ ప్రధానమంత్రితో ఢిల్లీ సవరణకు ఆమోదం తెలుపగా అప్పటి పరిశ్రమల మంత్రి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఈ సవరణను వ్యతిరేకిస్తూ పార్టీ నుంచి బయటకు రావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీ స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో పోటీ చేయగా మూడు స్థానాలు గెలవడం జరిగింది. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల యాభై మూడులో ఒకటే దేశం, ఒకటే రాజ్యాంగం, ఒకటే జెండా ఉండాలని, కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి రద్దు చేయాలని కాశ్మీర్లో నిరాహార దీక్ష కోసం వెళ్లడం జరిగింది. అక్కడ బార్డర్లో మన డాక్టర్ శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అరెస్ట్ చేయడం, తదనంతరం మరణించడం జరిగిందని తెలిపారు.
भारत माता की, भारत माता की जय। जय माता, जय जय माता। B J P, B J P, Bharatiya Janata party, Bharatiya.
Bharatiya Janata party ఆధ్వర్యంలో మనకు ఆరు కార్యక్రమాల కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు జూన్ ఇరవై మూడవ తారీఖు రోజు షా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా వారు బలిదానం చేసిన బలిదాన్ దివాస్ కార్యక్రమం మనం వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామంలో పరిధిలోని రెడ్డిపల్లి గ్రామంలో మనం నిర్వహిస్తున్నాము. వారి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలనుకుంటే వారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో హిందూ హిందువుల కోసం ప్రత్యేకించి జనసంఘ్ అనే పార్టీని వారు స్థాపించి దాని వ్యవస్థాపకులు వారు. ఆ అప్పటి నుంచి జనసంఘ్ పార్టీని స్థాపించి హిందువులకు ఒక పార్టీ అని చెప్పేసి అని వాళ్ళకు అండదండలుగా నిర్వహించుకుంటూ అలాగే ఆ పార్టీని బలోపేతం చేసి దాన్ని భారతదేశ వ్యాప్తంగా విస్తరించిన సందర్భంగా వారు ఈ జనసంఘ్ పార్టీ కోసము ప్రాణాలను ప్రాణత్యాగం కూడా చేశారు. హిందువుల కోసం ప్రాణత్యాగం చేశారు. వారిని స్మరించుకోవడం కోసం ఈరోజు మనందరం ఇక్కడ ఐక్యంగా ఉండి వారి బలిదాన దివాస్ కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయము. వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి అని హిందువుల కోసము మన భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు ఉంటుందని చెప్పేసి అని వాళ్ళందరికీ కూడా ఆ జనసంఘ్ పార్టీ నిర్వహించిన డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి అడుగుజాడలు నడవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
హుజురాబాద్ మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో బాల వికాస ఆధ్వర్యంలో అంతర్జాతీయ వితంతువుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సెంటర్ మేనేజర్ ఎండి కాజాబీ మాట్లాడుతూ సమాజంలో వితంతువుల వివక్షత, మూఢనమ్మకాలను పారద్రోలి నేటి సమాజంలో వితంతు మహిళకు సముచిత స్థానం కల్పించాలని, అన్ని రంగాల్లో వారికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆమె కోరారు. మహిళలకు పూలు, బొట్టు పుట్టుకతోనే వచ్చాయని వాటిని వద్దని చెప్పడం సరైంది కాదన్నారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ ఏరియా మానవ హక్కుల కమిటీ అధ్యక్షురాలు లతారెడ్డి, లీలా, రజిత, మోనిక, విజయతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లై యాష్ విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్పై నిరాధార ఆరోపణలు చేసిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, T news channel, T news managing director Joginapally Santosh Kumar, నమస్తే తెలంగాణ దినపత్రిక party chief editor Tigulla Krishnamurthy, Telangana publication private లిమిటెడ్లకి legal నోటీసులు జారీ చేసిన అడ్వకేట్ ఈటూరి పూర్ణచంద్రరావు. ఫ్లై యాష్ అనేది ఎన్టీపీసీ నుండి ఉత్పత్తి అవుతుంది. అది వినియోగించుకోవడానికి వీలుండదు. దీనిని టెండర్ల ప్రక్రియ ద్వారా ఉచితంగా సప్లై చేస్తారు. ఈ ప్లే యాష్ను రోడ్ల నిర్మాణానికి, బ్రిక్స్ తయారీకి ఉపయోగిస్తారు. ఈ ప్లే యాష్ రామగుండం నుండి వివిధ ప్రాంతాలకు వెళ్తుంది. ఈ లారీలలో ఎంత ప్లై యాష్ పోతుంది అనేది ఆన్లోడ్ ఎన్టీపీసీ మాత్రమే చూసుకుంటుంది. ఫ్లై యాష్ ఎక్కడ లోడింగ్ అవుతుందో అక్కడ అడగాల్సింది పోయి హుజూరాబాద్లో కౌశిక్ లారీలను ఆపి మంత్రిపై ఆరోపణలు చేశారు. కానీ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆ లారీల్లో ఓవర్లోడ్తో వెళ్తుందని, ప్రతి లారీకి డబ్బులు తీసుకుంటూ పంపిస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ పరువుకు భంగం కలిగేలా నిరాధార ఆరోపణలు చేశారు. ఫ్లై యాష్ అనేది రోజుకు వేల మెట్రిక్ టన్నులు వెళ్తుంటాయి. అది అధికారులు చూసుకుంటారు. అది పంపిస్తున్న ఎన్టీపీసీ చూసుకుంటుంది. అది టెండర్ ద్వారా ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళు చూసుకుంటారు. కానీ వ్యక్తిగత కక్షతో రాజకీయంగా ఎదుర్కోలేక మంత్రి పొన్నం ప్రభాకర్పై చేసిన ఆరోపణలకు గాను అడ్వకేట్ పూర్ణచంద్రరావు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి లీగల్ నోటీసులు జారీ చేశారు. అది ప్రసారం చేసిన టీ న్యూస్ ఛానల్తో పాటు నమస్తే తెలంగాణ దినపత్రిక కూడా ఈ లీగల్ నోటీసులు పంపించారు. లీగల్ నోటీసుల్లో క్షమాపణలు చెప్పకపోతే తదుపరి చర్యలు ఉంటాయని నోటీసుల్లో పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారతీయ జనసంఘ వ్యవస్థాపక వ్యవస్థాపకులు స్వర్గీయ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా బలిదాన్ దివాస్ కార్యక్రమాన్ని జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జీడి మల్లేష్, పల్లపు రవి, ఠాగూర్ రాజేష్, కైలాస కోటి గణేష్, మోతే స్వామి, ఇంటిగల స్వరూప, తుడి రవిచంద్రారెడ్డి, మోడెం రాజు, రావుల శ్రీనివాస్, రాకేష్ ఠాగూర్, కొండ్ల నాగేష్, మేక సుధాకర్ రెడ్డి, పత్తి జనార్దన్ రెడ్డి, శీలం జయప్రకాష్, గర్రెపల్లి నిరూపరాణి, దామెర ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శ్యామా ప్రకాష్ ముఖర్జీ గారి వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. వారి వారు పార్టీకి పునాది. అటువంటి
మహా వ్యక్తిని స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ, పట్టణ శాఖ ఏ పిలుపునైతే ఇచ్చిందో ఆ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమము వారి వర్ధంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇరవై మూడు తారీఖు, అదేవిధంగా వచ్చే నెల ఆరో తారీఖు వరకు కూడా వారి జ్ఞాపకాలను నెమరువేస్తూ వారు పార్టీకి చేసిన సేవలు, అదేవిధంగా దేశానికి చేసిన సేవలు ఏవైతున్నాయో అన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారు సూచిస్తా ఉన్నారు. దేశం మొత్తం అదేవిధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నది. ఎందుకనంటే వారు లేకపోతే పార్టీ లేదు, వారే పార్టీకి పునాది. కాబట్టి అటువంటి మేధావిని మనం స్మరించుకోవాలి, వారి అడుగుజాడలో నడవాలి. అదేవిధంగా జమ్మికుంట పట్టణంలో ఉన్న ముప్పై తొమ్మిది బూతులలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు వారికి మేము ఘనంగా జ్ఞాపకాలు నెమరవేస్తా ఉన్నాము. ఏ కార్యక్రమాలు అయితే మనకి ఇచ్చారో అన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. మా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఒక్కొక్క కార్యకర్తకు వారు వెన్నుదండగా ఉండి వారు కార్యక్రమాలు ఏదైతే ఇస్తారో దాన్ని ఉత్సాహంగా చేయాలి. కార్యకర్తలే పునాది, కార్యకర్త లేకపోతే పార్టీ లేదని చెప్పి మమ్మల్ని నువ్వు ఎన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్న నాయకులు మా బండి సంజయ్ కుమార్ గారు. మరి వారు ఇచ్చిన స్ఫూర్తితోటే ఈ కరీంనగర్ పార్లమెంట్ లో ప్రతి కార్యకర్త కూడా ముందుండి నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో అమ్ముతున్న పుస్తకాలు, యూనిఫామ్లు ఎంఈఓ రామ్ కిషన్ రాజ్ సీజ్ చేశారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల అంబాల గ్రామంలో గల సకేత ప్రైవేటు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు ఎంఈఓ రామ్ కిషన్ రాజు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సకేత ప్రైవేట్ స్కూల్లో యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నారని డిఎస్ఏ విద్యార్థి సంఘం వారి ఫిర్యాదు మేరకు పాఠశాలలో తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా అందుబాటులో ఉన్న పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లను సీజ్ చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని పాఠశాల యాజమాన్యానికి హెచ్చరించారు. నివేదికను డీఈఓకు అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ విద్యార్థి సంఘం నాయకులు శ్రావణ్, శివ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిబంధనల తుమ్మల దొక్కుతున్న సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈరోజు D S A Democratic Students Association students యొక్క ఫిర్యాదు మేరకి DO గారి ఆదేశానుసారం సాకేత హై స్కూల్ అంబాలా రావడం జరిగింది. పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి యూనిఫామ్ను సీజ్ చేయడం జరిగింది. అలాగే నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నటువంటి యూనిఫామ్ను, టెక్స్ట్ బుక్స్ను, I mean stationery seize చేయడం జరుగుతుంది. తర్వాత దీనిపైనటువంటి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తూ తదుపరి చర్యలకు DO గారికి నివేదించడం జరుగుతుంది.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే సాకేత హై స్కూల్ ఉందో ఈ స్కూల్ లోపల విద్యని వ్యాపారంగా చేస్తున్నటువంటి ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో స్కూల్లో యూనిఫామ్స్, స్టేషనరీ, టైలు, బెల్ట్, షూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నారు కాబట్టి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎంఈఓకి, డిఓకి, ఆర్జెడ్కి, విద్యాశాఖ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీని నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి స్కూల్ పైన ఇమీడియట్లీ యాక్షన్గా ఎంఈఓ గారు వచ్చి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. పుస్తకాలకు సంబంధించిన స్టేషనరీకి సంబంధించిన లాక్లు చేయడం జరిగింది. ఆ నిబంధన అతిక్రమించినట్లయితే మేము వీటిని కోర్టు ద్వారా అంటే నిబంధనలకు విరుద్ధంగా ఒకవేళ ఎప్పటికి చేసినట్లయితే మేము ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీని పర్మిషన్ కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్గా. ప్రభు ఒక ప్రభుత్వం ఒకవైపు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉన్నది. నిన్నగాక మొన్న ప్రిన్సిపల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో మేడం, ఐఏఎస్ ఆఫీసర్ ఆమె మేడం కూడా చెప్పింది, ఎట్లాంటి యూనిఫామ్లలో యూనిఫామ్లు కానీ, డ్రెస్సులు కానీ, అదేవిధంగా షూస్ కానీ, టైల్, బెల్ట్ ఏది కూడా స్టేషనరీ యూనివర్సిటీ పరిధి అది స్కూల్ పరిధి లోపల అమ్మకూడదు అనేది ఒక నిబంధన ఉన్నప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఏ జీవోలను పట్టించకుండా విద్యని వ్యాపారంగా చేయడం లక్ష్యంతో సాకేత హై స్కూల్ ఇక్కడ, అదేవిధంగా హన్మకొండలో ఉన్న స్కూల్ అక్కడ హెడ్ ఆఫీస్ పెట్టుకొని మొత్తం కూడా స్టేషనరీని మేము నర్సరీ పిల్లలకు పంపుతూ పంచిస్తున్నాం, ఎల్కేజీ పిల్లలకు పంచిస్తూ ఉన్నారు. ఓన్లీ ఒక ఫీజుల మీద పదిహేను వేల రూపాయలు ఒక డ్రెస్కి రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు ఛార్జెస్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధం కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి. అటే టైంగా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్ ప్రైవేట్ కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే మేము అందరం కూడా ఖచ్చితంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాం, మీరందరూ అధికారం ఫిర్యాదు చేస్తూనే.
హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం యువజన సర్వీసుల శాఖ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇరవై నాలుగున సోమవారం ఉదయం పది గంటల నుండి హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్స్లో యువజన సర్వీసుల శాఖ మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ తెలిపారు. అరవైకి పైగా కంపెనీలు ఐదు వేలకు పైగా ఉద్యోగాలు కల్పించే ఈ జాబ్ మేళాకు సున్నా నుండి పీజీ వరకు విద్యార్హత ఉన్నవారు అందరూ అర్హులేనని అన్నారు. ఈ జాబ్ మేళా హుస్నాబాద్ నియోజకవర్గంలోని యువతకు ఓ సువర్ణ అవకాశమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇల్లందకుంట మండలం మల్యాల గ్రామానికి చెందిన బొమ్మ తిరుపతి వృత్తిరీత్యా తాటి చెట్టు ఎక్కుతుండగా మోకుజారి కింద పడడంతో గాయాలయ్యాయి. జమ్మికుంట ప్రైవేట్ హాస్పిటల్ సంజీవిని హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. గాయపడిన తిరుపతికి పక్కటెముకలు విరిగి తీవ్రంగా అస్వస్థతకు లోనయ్యారని పేర్కొన్నారు. ప్రభుత్వం నుండి మరియు గౌడ కార్పొరేషన్ నుండి ఆర్థిక సాయం అందించాలని సర్వాయి పాపన్న గీత పారిశ్రామిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దొమ్మటి రాజమౌళి గౌడ్, ఇల్లందకుంట మండల అధ్యక్షుడు మోటపోతల దేవేందర్ గౌడ్ మరియు మోత్కూరు శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు.
అప్పుల్లో ఉన్న రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం ఎంతో మేలు చేస్తుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పట్టణ అధ్యక్షులు ఇస్లావత్ దేవాన్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నామని మాట ఇచ్చి మడవ తిప్పని కాంగ్రెస్ పార్టీ అనుకున్న హామీలను అమలు చేస్తూ ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ నిర్ణయాన్ని హర్షిస్తూ రైతు సంక్షేమ కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రైతులు రాజులు చేయడమే లక్ష్యమని ఆయన అన్నారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తోట రంజిత్ మహమ్మద్, రజాక్ భాస్కర్ నాయక్, కౌన్సిలర్ దాట్ల శ్రీను దేవేందర్ రావు, జౌడు ప్రదీప్ ఎద్దు, పుష్ప పార్టీ కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం.
రెండు లక్షల పంట రుణము మాఫీ చేయబోతుంది. ఇది చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు గతంలో లాగా బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాని అధికారంలోకి వచ్చి, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాల దాకా లాక్కొచ్చి రుణమాఫీ చేయలేని గత ప్రభుత్వం. ఈరోజు ప్రతిపక్షాలు గొంతెత్తి అరుస్తున్నాయి. మీరు ఎన్నికల ముందు చెప్పిన మాట ఏది చేశారని అడుగుతున్నారు. నేను ఆరు గ్యారంటీ పథకాల్లో శ్రీమతి సోనియా గాంధీ చెప్పినటువంటి మాటలు ఏదైతే ఉన్నదో ఆ యొక్క మహిళా సోదరిమణులకు బస్సు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం, పది లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశాం, ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు లోపు బిల్లును ఉచితంగా అమలు చేశాం. అదేవిధంగా ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. నాలుగు లక్షల ఇండ్లను కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున పేదలకు ఇండ్లు కట్టించబోతున్నాం. ఈరోజు ఆగస్టు పదిహేను లోపు ఈరోజు ముందే పంట రుణం రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఇరవై ఏడు వేల కోట్ల మిత్తి కట్టింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మిత్తి కట్టుకుంటూ చెప్పినటువంటి మాట రైతు ప్రభుత్వంగా రైతులకు వెన్నుదన్నుగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణం ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్యాంప్రసాద్ ముఖర్జీ నివాళులు అర్పించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. హుజూరాబాద్ మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఘనంగా వితంతుల దినోత్సవం. జమ్మికుంటలో ఘనంగా శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి వేడుకలు.
నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్లను సీజ్ చేసిన కమలాపూర్ ఎంఈఓ రామ్ కిషన్ రాజ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తము. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.